हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే పొట్టేళ్ళు ఫామ్లో ఉండేటివి. ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇవి వచ్చేసి మొత్తం మనకు పదిహేను పొట్టేలు అనేటివి ఉన్నాయండి. సో టోటల్ నంబర్స్ వచ్చేసి ఇవి పదిహేను పొట్టేలు అనేటివి ఉన్నాయి. సో మీకు చుట్టుపక్కల ఉండేవాళ్ళు, దగ్గర ఉండేవాళ్ళు కాల్ చేస్తే మంచిది. పదిహేను పొట్టేలు వచ్చేసి యావరేజ్ లైవ్ వెయిట్ ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి Telangana state near by Ghatkesar Warangal హైవేలో ఉప్పల్ దగ్గర నుంచి థర్టీన్ కిలోమీటర్స్ అనేటి దూరంలో ఉంది. సో పదిహేను పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, నెంబర్ టైటిల్ దగ్గర ఉంది. ఇది లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారండి. పదిహేనే ఉన్నాయి కాబట్టి నెంబర్ దూరం నుంచి వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ అనేది కొద్దిగా కష్టం అవ్వచ్చు. పదిహేను పొట్టేళ్ళు ఇరవై ఏడు కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. కేజీ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలుగా చెప్తున్నారండి. Four twenty rupees per K G live వెయిట్గా అనేది బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి లైవ్ వెయిట్లో చెప్పేస్తున్నారు. పదిహేను ఉన్నాయి కాబట్టి మీకు మంచిగా వస్తాయి. పిల్లలు అన్నీ బాగున్నాయి వచ్చేటప్పటికి. Thank you.